సో రాగులతో ఏంది సౌజన్య చేసేది?
రాగి ఉప్మా.
రాగి పిండి ఉప్మా అండి ఈరోజు చేసేది. ఇది వచ్చేసి పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిగడ్డలు. కొంచెం ఆయిల్ వేయాలా.
నెయ్యి కూడా వేసుకోవచ్చు.
నెయ్యి కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అంటండి. పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు,
తోటాకు, కొత్తిమీర.
తోటకూర, కొత్తిమీర. ఒక పెద్ద గ్లాసులో, పావు లీటర్ గ్లాస్ ఇదండి. పావు లీటర్ గ్లాస్ నిండా పిండి.
1.5 గ్లాసు.
1.5 గ్లాసు.
నీళ్ళు ఒకటికి రెండు పోసి కొంచెం ఎక్కువ పోయాలి.
నూనె వేడైన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి వేయాల. కట్ చేసుకున్నాం కదండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొయిటాకండి, తోటకూర, ఒక చిన్న కట్ట తోటకూర సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాం. క్యారెట్ ఎన్ని సౌజన్య క్యారెట్లు? మూడు తురిమి పెట్టుకున్నాం మూడు క్యారెట్లు.
మన ఇష్టం అది. అది మన ఇష్టం. కూరగాయలు
ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవచ్చు అంట. రాగి పిట్టు కూడా అంటారులే సౌజన్య కొంతమంది.
ఏమో తెలీదు. దీన్ని కొంచెం గట్టిగా చేసి ఆవిరి మీద ఉడికించుకుంటారు. ఊరికే కలిపేసి ఆవిరి మీద కూడా ఉడికించుకుంటారు. సంగటిలాగా తినొచ్చు అనమాట మిగతా వాటిలో అన్నిటికీ. ఇది కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుంటే ఉప్మా లాగా అవుతుంది. టైం ఉంటే నీళ్ళు మరిగిన తర్వాత పిండి కలిపేసి కొంచెం చల్లారిన తర్వాత ముద్దలు చేసి ఆవిరి మీద ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే బాగుంటుంది అది కూడా.
నేను చూడలే ఎప్పుడు.
అది కర్రీస్లోకి అట్లా అట్లా కూడా తినొచ్చు.
నేను వచ్చిన రోజు చేసి బాగుంది.
మామూలుగా సంగటిలాగా.
వాటర్ అండి 2.5 గ్లాసా?
ఒకటికి రెండు గ్లాసులు పోసి కొంచెం పోయాలి.
ఒకటి పిండి అయితే రెండు గ్లాసులు పోసి కొద్దిగా పోయాలంటండి వాటరు. హెల్త్కు మంచిదే కదండి.
మీగడ.
వెన్న.
వెన్న.
నేను మజ్జిగ చేసుకొని దాంట్లో.
కొంచెం వెన్న వేసింది కొద్దిగా. వాటర్ వచ్చిన రోజు చేసింది అనమాట. కొద్దిగా చూసిన బాగుంది. అందుకు మళ్ళీ వీడియో చేసి పెడుతున్నాము. సాల్ట్ ఉంది, సరిపోయినంత సాల్ట్ వేసుకోండి.
మనము అన్నం చేసి సంగటి చేసుకునే బదులు ఉప్పు చూడు, ఉప్పు సరిపోవాలి, టేస్ట్ చూడు. ఇది మంచిది కదా.
కొద్దిగా
ఎంత అన్నది?
కొద్దిగా ఒక స్పూన్ వేసి కొద్దిగా వేసినాను చట్నీలో. దీనికి పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు, కొంచెం ఆయిల్ వేసి స్టవ్ మీద మగ్గబెట్టినాము. మగ్గబెట్టిన తర్వాత చింతకాయ తొక్కు వేసినాము. అది చల్లారిన తర్వాత మిక్సీ పడుతుంది. ఇది సిమ్లో పెట్టుకొని, మనం సిమ్లో పెట్టుకోవాలండి, ఎక్కువ ఉండకూడదు, వేడి ఉంట పెడుతుంది. కలదిప్పుకోవాలా కదా. ఆకుకూరలు దీంట్లో అన్నీ ఉన్నాయి.
రైస్ కూడదుగా. నీళ్ళు మరిగిన తర్వాత స్టవ్ ఆపేసి పిండి కలిపేయాల.
ఆవిరి మీద పెట్టాలి.
తర్వాత చల్లారిన తర్వాత ముద్దలు చేసి ఆవిరి మీద
మనం కుడుములో లెక్కాలే.
కుడుముల్లాగా.
మనం కుడుములు చేసుకుంటాం.
ఇది ఉప్మా.
ఇది ఉప్మా.
ఇది ఉప్మా. కొంచెం ఎక్కువ నీళ్ళు పెట్టేసుకుంటే ఉప్మా లాగా అవుతుంది. అసలేం పొడి ముద్దలేం కట్టదు. మనం కూరగాయలు అవన్నీ ఉంటాయి కాబట్టి అసలు ముద్దే కట్టదు చూడు.
ఏం కట్టలే, బాగా.
అసలు బాగుంటాయి, బాగా కలిసిపోతుంది.
పిల్లలకు బాగుంటుంది సోజన.
చిన్నపిల్లలు కూడా.
చిన్న పిల్లలకు బాగా పెట్టచ్చు.
1 ఇయర్ పిల్లలకి.
దీంట్లో క్యారెట్లు, ఆకుకూరలు అన్నీ ఉన్నాయి కదా.
మన ఇష్టం, కూరగాయలు ఏం కావాలన్నా వేసుకోవచ్చు దీంట్లో.
అవునులే, బీన్స్ వేసుకోవచ్చు.
ఏవైనా వేసుకోవచ్చు, క్యాప్సికమ్, బీన్స్. టైం పడుతుంది. నెయ్యి వేసి తినేప్పుడు నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది పైనుంచి.
ఏదైనా సంగట్లో నెయ్యి వేసుకుంటాంలే మనం.
నెయ్యి వేసుకుంటే బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది.
ఉప్పు అయితే ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి, బాగుంటుంది. ఇట్లా అంత దగ్గరికి వచ్చేస్తే అయినట్టు. ఇట్లా వచ్చేసినట్టు వదిలేసుకోవచ్చు.
ఉప్పు చూద్దామా?
సరిపోయి ఉంటుంది చూడు. మనం నీళ్ళలోనే ఉప్పు చెక్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ వేస్తే కలసదు ఇప్పుడు.
ఈ ఏఎంసీ వాళ్ళ గిన్నెలు, ఈ గిన్నెలలో ఇది కదులుతుందండి, చేతిలో పెట్టుకొని తీస్తాను. ఇది వీడియో స్టాండ్ లేదు. ఇట్లా గిన్నెలో పెట్టుకోవాలి. అడుగున రంధ్రాలు ఉంటాయి ఈ గిన్నెకు. చూడండి, రంధ్రాలు ఉంటాయి చూడండి, గిన్నె అడుగున రంధ్రాలు ఉంటాయి. ఇది ఆవిరి పైకి వస్తుంది అనమాట. ఈ గిన్నెలో పెట్టింది సంగటి. ఇది ఏఎంసీ గిన్నెని చూపిస్తుంది. దీని మీద పెట్టింది అనమాట. దీని మీద ఆవిరి మీద ఉడుకుతుంది అన్నమాట. అది ఉడకబెట్టినది చూపించినాం ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఆవిరి మీద ఉడకబెట్టుకోవచ్చు అన్నమాట. ఉడికింది చూడండి. మరి సౌజన్య. బాగా మెత్తగా అయింది బాగా. ఆవిరి ఉడకబెట్టింటే. మెత్తగా అయింది, బాగా స్మూత్గా వచ్చింది. నెయ్యి బాగా వేసుకోవాలండి దండిగా సంగట్లో. ఇంకా కొద్దిగా వేసి సౌజన్య. చాలు. బాగుంది సౌజన్య. చట్నీలో చింతకాయ తీయడం వల్ల బాగుంది టేస్ట్. బాగుందండి. బాయ్ అందరికీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్ వస్తుంది. మీరు కూడా చేసుకొని కామెంట్ రూపంలో తెలపండి. బాయ్ అండి అందరికీ.